చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఆయన బూట్లు తుడుస్తాను చెప్పాడు మరి ఇప్పుడు గెలిచింది ఎవరు సార్ నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి రావాలిగా ఇప్పుడు ఒకప్పుడు టీడీపీ పార్టీలో కప్పులు మోసిన వ్యక్తి అందరికీ తెలుసు వాళ్ళు ఏమేమి బూతులు మాట్లాడారు ఏమేం నీ అమ్మ మొగ్గుడు చెప్పాడా అనే దగ్గర నుంచి కుటుంబ సభ్యుల్ని ప్రతి ఒక్కరిని కూడా తిట్టడం జరిగింది ఇప్పుడు గుడివాళ్ళు నీ పరిస్థితి ఏంటి ఏదో థియేటర్ అంటారు థియేటర్ ని కబ్జా చేశాడు సార్ అక్కడ పార్టీ ఆఫీస్ పెట్టాడు వైఎస్ఆర్ సిపి పార్టీ ఆఫీసు మొత్తం వెనుగల రాము గారు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు అక్కడ భూములు కబ్జా చేశాడు గుడివాడ అడ్డ కొడాలని గడ్డ అనే విధంగా మాట్లాడాడు ఇప్పుడు ఎవరు గుడివాడలో గెలిచింది ఎవరు గన్నవరంలో గెలిచింది గుంటూరు జిల్లా కానీ కృష్ణా జిల్లా కాని ఉమ్మడి జిల్లాల్లో ఎక్కడా కూడా వైసీపీ జెండా ఎగరల తుడిచిపెట్టిపోయింది మొత్తం తుడిచిపెట్టిపోయింది పదకొండు సీట్లు ఇచ్చారు ఇప్పుడు ధైర్యంగా ఉండొచ్చు కదా కొడాలనాని ధైర్యం ఉండొచ్చు కదా బయటకు వచ్చిన కొడాలని వాళ్ళ వాలంటీర్లే కేసులు పెట్టారు సార్ అతని మీద వాలంటీర్లు వాళ్ళ వాలంటీర్లే కేసులు పెట్టారు ఆయన చేసిన అరాచకాలు అన్ని ఇన్ని కాదు కాకపోతే మేము ఎందుకు అవుతున్నాం అంటే అతను ఒక క్యాన్సర్ పేషెంట్ ఎప్పుడు పోతాడో తెలీదు నోటికి వచ్చినట్టు మాట్లాడాడు ఆ ఇప్పుడు ఏం మాట్లాడతాడు ముందు మొన్న ఇసుక ఉచిత అని పెట్టారు బాబు గారు ఇది నిజమా కాదా అని చెప్పి ఈడు టెస్ట్ చేశాడు వచ్చాడు బ్రహ్మాండం చేస్తున్నారని చెప్పి వాడే చెప్పాడు ఇంకెంతకన్నా ఏం కావాలి సార్ ఇక జోగి రమేష్ అని ఒక అతను అప్పుడు పార్టీ మీద అది వెళ్ళాడు అసలు బాబు గారు ఇంటి మీదకి వెళ్ళాడు జోగి రమేష్ ఎవరిని పెట్టారు సార్ ఏదంటే ఒకవైపు డెవలప్ జరుగుతుంది ఇప్పుడు రమేష్ ఇప్పుడు ఎక్కడికి వస్తారు సార్ ఏం అంటే బాబు గారింటికి ఇప్పుడు గేట్ అన్నారు సార్ మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి వాళ్ళని వదిలిపెట్టేది లేదు బాబు గారి ఇంటి మీదకి వెళ్ళిన జోగి రమేష్ ని వదిలిపెట్టేది లేదు గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టారు నేను వంశీని వదిలిపెట్టేది లేదు వీళ్ళు చేసిన అరాచకాలకి వాళ్ళు లేడీస్ అయినా రోజా గాని విడతల రజనీ గానీ బాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళు ఏం మాట్లాడారు అన్ని తెలుసు దోహం వచ్చి కుట్టకుండా రంబా ఊరసి వచ్చి కన్ను కొడతారా అని చెప్పి మాట్లాడారు వీళ్ళిద్దరూ అమ్మో అక్రమంగా కేసులు పెట్టారు చెయ్యన తప్పుకే ఆ మూడు రోజులు కేసు పెట్టారు ఒక రకంగా బాబు గారిని చంపేద్దాము హెలికాప్టర్ లో తీసుకొని వెళ్దాము ఏ విధంగా అయితే ఇలా తండ్రి చనిపోయాడో ఆ విధంగా చంపేద్దామని అనుకున్నారు కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వల్ల మీరు మీ వెహికల్ ఎక్కి వెళ్ళండి అని చెప్పి చెప్పడం వల్ల ఆ రోజు బాబు గారు వాళ్ళ వెహికల్ వెళ్లారు కాబట్టి ఈ రోజు ఇన్ని అరాచకాలు చేసినా కూడా ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి మీద కాని వాళ్ళ మీద కాని కేసులు చిన్న చిన్న ఒకవైపు అభివృద్ధి జరుగుతుంది శ్వేత పత్రాలు రిలీజ్ చేస్తున్నారు రెడ్ బుక్ అంటే కంటే రాయలేదు సార్ పాదయాత్రకు వెళ్ళేటప్పుడు ఇబ్బంది పెట్టారు ఎవరిన మాట్లాడే కిమ్ములాగా నువ్వు నవ్వితే నీ మీద కేసు నువ్వు ఏడితే నీ మీద కేసు నువ్వు మాట్లాడితే నీ మీద కేసు మాకు ఇప్పుడు ఈ రోజు అమరావతి రాజధాని అయిన తర్వాత మేము ఐదేళ్ల తర్వాత మాకు ఇప్పుడు స్వతంత్రం వచ్చింది అనిపించింది ఐదేళ్లుగా మాకు నరకం చూపించాడు సార్ దగ్గినా తుమ్మినా ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వటం తీసుకెళ్లటం సిఐడి పోలీసులు కొట్టడం ఇవన్నీ మీ ఎంపీనే వదలలేదు కదా నువ్వు ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు పెట్టారు నాయుడు మీద కేసు పెట్టారు ప్రతి ఒక్కళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటా పోయారు ఇప్పుడు శ్రీరెడ్డి అని మంచివాడు అంటారా ఆవిడ పాపం శ్రీరెడ్డి మంచిగా ఆమె చెప్పేదా కాదు సార్ ఆమె అంటే ఓయో రూమ్ లో దొరికే ఆమె మంచిదని మీరు మాట్లాడుతుంటే నాకు అర్థం ఆమె ఏంటో ఆ క్యారెక్టర్ ఏంటో అందరికీ తెలుసు ఆవిడ మంచివాడుగా రోజు టీవీలో మాట్లాడుతుంటది అందరితో బాగా అంటే విషయాలు ఒక చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గురించి ఒక్కసారి వీడియో మీరు చూడలేదు అనుకుంటా ఆ ఎలాంటిదో ఏంటో ఆ క్యారెక్టర్ లేదు సార్ ఆ మాట్లాడే మాటలు కానీ ఒక వేసి ఏ విధంగా అయితే మాట ఒక వేసే నయం సార్ ఏదో తన కడుపు కోసం తన కుటుంబం కోసం అట్లాగా ఉండాల్సి వచ్చింది కానీ ఏం అట్లా కాదు ఏమో ఏపీలో ఉండదు కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏ అతనికి డబ్బులు ఇస్తా ఉంటాడు పవన్ కళ్యాణ్ ని తిట్టడం చంద్రబాబు ఫ్యామిలీని తిట్టడం పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని తిట్టడం టీడీపీ అంటే చాలు సార్ తిట్టడం షర్మిలాన్ని విపరీతంగా తిట్టింది సార్ అయ్యో సొంత అన్నయ్య అయ్యి ఉండి కూడా షర్మిలాని తిట్టిన తిట్లకి ఊరుకుంటున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన పని జగన్మోహన్ రెడ్డి లే చెప్పకుండా ఆ శ్రీర్ రెడ్డి ఇలా మాట్లాడు సార్ నోటికొచ్చినట్టు భయంకరంగా ఏ చెల్లిని కూడా ఆ రకంగా తిట్టరు ఎవరు ఆ చెలా గారిని ఆ రకంగా తిట్టినా గాని జగన్మోహన్ రెడ్డి సైలెంట్ గా ఉన్నాడు ఆ పెళ్లి గురించి కాని ఆ కొడుకు పెళ్లి గురించి కాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది ప్రతి ఒక్కరిని నోటికొచ్చినట్టు అసలు తిట్ట కూడా మాట్లాడడం కూడా మాటలు మాట్లాడింది శ్రీ రెడ్డి జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ చూసిన ఉంటది అలా అందండి చూసారా వీడియోది చాలా బాగుంటది ఎవరు చాలా అది ఎవరు గెలిచారు ఎవరు గెలిచారు నిజంగా వైఎస్ఆర్ సిపికి గనక సేమ్ ఇదే సీట్లు వచ్చినట్టు అయితే ఉంటది అసలు ఏపీలో పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది సార్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వాడు టీడీపీ పార్టీ అంటే మొత్తాన్ని చంపేశారు వాళ్ళు రాష్ట్రం శ్మశానం ఎప్పుడో వాళ్ళు ఎప్పుడో అన్నారు అమరావతి కమరావతి కమ్మ రాజధాని శ్మశానం శ్మశానం అని మాట్లాడారు వీళ్ళు అధికారులకు వచ్చినట్లయితే అదే జరిగేది మరి ఇక రోజా గారు ఇప్పుడు ఒక ఐదు వందల ఐదు వందల కోట్లు పెట్టి విశాఖపట్నంలో రిషికొండ మీద బిల్డింగ్ కట్టారు ఓడిపోయారు పార్టీ కూడా రాలేదు ఇప్పుడు ఆవిడ ఏంటన్నా ఆవిడ పని ఏంటి ఆవిడకేముండదు పని ఇంకా రోజా పని రోజా దాదాపుగా గత ఐదు సంవత్సరాల్లో ఐదు వేల కోట్లు సార్ అక్రమంగా అది ఎర్రచందనం కావచ్చు మట్టి మాఫియా కావచ్చు ఇసుక మాఫియా కావచ్చు కల్తీ మద్యం ద్వారా కావచ్చు గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క ఎర్ర చందనం కూడా దొరకలే మీకు దొరకలేదండి అక్కడ కడప కడప చిత్తూరు నెల్లూరు దగ్గర రాల్సిన శేషాచలం అడవులో దొరికే ఎర్రచందనాన్ని ఏపీ నుంచి ఇది తమిళనాడు బోర్డర్ దాకా తీసుకెళ్ళటం పెద్దిరెడ్డి పని అక్కడ నుంచి రోజా కానీ రోజా అన్నదమ్ములు ఇద్దరు రౌడీ షీటర్లు వీళ్ళు చెన్నై నుంచి చైనా ఎక్స్పోర్ట్ చేయటం గత ఐదు సంవత్సరాలుగా ఈమె ఐదు వేల కోట్లు సంపాదించింది అక్రమంగా ఐదు వేల కోట్లు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఐదు వేల కోట్లకి ఎవరు కూడా తక్కువ సంపాదిస్తున్నారు అది పరిస్థితి ఐదు వేల కోట్లు అండి ఒక్కళ్ళు కాదు సార్ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఏం లేదు రాష్ట్రాన్ని కుక్కలు జించిన విస్తరణ చేశారు రాష్ట్ర అప్పు ఇప్పుడు పదిహేను లక్షల కోట్లు ఆ రోజు ఇంట్లో నుంచి బయటకు రాని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు ఈ రోజు దండుపాలెం బ్యాచ్ మొత్తం కూడా అసెంబ్లీ ముందు నల్ల టవల్ వేసుకొని వీళ్ళు ధర్నా అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నారు ఏంటి మధుసూదన్ రావు అతను పేరు పెట్టి మరి ఒక పోలీస్ అధికారిని మాట్లాడుతున్నారు అంటే నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి అందరికి తెలియదా నువ్వు అధికారంలో రాకముందే నీ మీద ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయి కొత్తగా నూట నలభై ఎనిమిది కేసులు యాడ్ అయినాయి నువ్వు చేసిన అరాచకాలు ఒకటా రెండా రెండు లక్షల ఎకరాల్లో వైజాగ్ లో గంజాయి పంట పాతిక వేదల కేజీల డ్రగ్స్ వైజాగ్ రావటం నీకు తెలియదా కల్తీ మద్యం ద్వారా దాదాపు యాభై వేల కోట్లు అప్పు తీసుకొని వచ్చాడు సార్ జగన్మోహన్ రెడ్డి లక్ష మంది చనిపోవటానికి కారణం